ఏ మాయ చేసావో సినిమాతో కథానాయికగా అరంగేట్రం చేసింది సమంత. ఇదే చిత్రం తమిళంలో విన్నైతాండి వరువాయ పేరుతో విడుదలైంది. గౌతమ్ మీనన్ ఈ ప్రతిభావనిని వెండితెరకు పరిచయం చేయగా అరంగేట్రమే బ్లాక్ బస్టర్ అందుకుంది. అటుపై శామ్ కెరీర్ జర్నీ సునాయాసంగా 14 ఏళ్లు పూర్తి చేసుకుంది. ఈ ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు అన్నింటినీ అధిగమించి విజయవంతమైన కథానాయికగా, అగ్రనాయికగా తన హోదాను నిలబెట్టుకుంది. వ్యక్తిగతంగా నాగచైతన్యతో బ్రేకప్, మయోసైటిస్ వంటి రుగ్మతలను తనను ఇబ్బంది పెట్టినా కానీ అవేవి తన ఎదుగుదలకు ఆపలేదని చెప్పాలి. 2010లో కెరీర్ ప్రారంభించిన సమంత ఈ 14 సంవత్సరాల్లో ఎంత సంపాదించిందంటే దానికి సమాధానం వచ్చింది. ఇప్పటికీ శామ్ దాదాపు 100 కోట్ల పైగానే ఆస్తులను కూడగట్టినట్లు కథనాలు వస్తున్నాయి. సుమారు 120 కోట్ల మేర నికర ఆస్తులను కూడగట్టిందని తెలుస్తుంది. నేడు తన పుట్టినరోజు సందర్భంగా సమంత నికర ఆస్తుల గురించి అభిమానుల్లో ఆసక్తికరమైన చర్చ సాగుతుంది. కథానాయికగా పారితోషికాలు, బిజినెస్ ఉమెన్గా ఆర్జనలు, బ్రాండ్ పబ్లిసిటీ వ్యవసాయ ఆదాయాలను కలుపుకుంటే శామ్ ఆస్తులు ఇంత పెద్ద మొత్తానికి పెరిగాయి. దశాబ్దానికి పైగా కెరీర్లో సమంత దక్షిణ భారతదేశంలోని ప్రముఖ నటీనటులలో ఒకరిగా తనకంటూ ఒక సముచిత స్థానాన్ని ఏర్పరచుకుని ఒక్కో సినిమాకు 3 నుంచి 4 కోట్ల రేంజ్లో అందుకుంది. సమంత అంచనా నికర ఆస్తుల విలువ 120 కోట్లు. తన పారితోషికాలను రియల్ వెంచర్లలోనూ పెట్టుబడులుగా పెట్టింది. అలాగే ఫ్యాషన్ రంగంలోనూ సొంత లేబుల్తో ముందుకు సాగుతుంది. సమంతకు ఖరీదైన కార్లంటే కూడా చాలా మక్కువ. లగ్జరీ కార్ల సేకరణలో 3.30 కోట్ల విలువైన మెర్సిడెస్ బెంజ్ G63 AMG, 2.26 కోట్ల విలువైన Land Rover Range Rover Vogue, 1.46 కోట్ల విలువైన పోర్షే కమెన్ GTS, 72 లక్షలకు జాగ్వార్ XF, 87 లక్షల ఖరీదు ఆడి ఉన్నాయి. 1.70 కోట్లకు BMW 7 series car తన సొంతం చేసుకుంది. హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లోని విలాసవంతమైన ఇంటిలో సమంత నివసిస్తుంది. ఆ ఇంటి విలువ సుమారు 20 కోట్లు ఉంటుందని అంచనా. అలాగే ముంబైలోని 15 కోట్ల విలువైన 3 BHK సిఫెసింగ్ అపార్ట్మెంట్లో పెట్టుబడి పెట్టినట్లు కథనాలు వచ్చాయి. ముంబై పరిశ్రమలో కెరీర్ దృష్ట్యా అక్కడ సొంతంగా ఒక ఇంటిని సమకూర్చుకున్నారు. సమంతకు హైదరాబాద్, చెన్నై, బెంగళూరుతో సహా పలుచోట్ల అపార్ట్మెంట్లున్నాయని కథనాలు వచ్చాయి. సమంత ఫ్యాషన్ రంగంలో అద్భుతమైన అభిరుచిని కలిగి ఉంది. లూయిస్ విటన్, గూచి, చానల్ వంటి హై ఎండ్ బ్రాండ్లకు సంబంధించిన వస్తువులను కొనుగోలు చేస్తుంది. వీటి విలువ లక్షల్లో ఉంటుంది. తన విలాసవంతమైన జీవనశైలికి తగ్గట్టుగానే సమంత ఖరీదైన వాచ్లు, ఆభరణాలు కూడా సొంతం చేసుకుంది. తన సొంత ఫ్యాషన్ లేబుల్ సాకిని 2020లో ప్రారంభించింది. మిస్ ఇండియా 2016 ఒకటో రన్నరప్గా నిలిచిన సుశ్రుతి కృష్ణతో కలిసి పనిచేసింది. సన్షైన్ కార్ట్ ప్లాట్ఫామ్ నిర్వహిస్తున్న Sunshine Cart market place India సంస్థలో పెట్టుబడితో ఈ కామర్స్ లోకి ప్రవేశించింది. ప్రత్యూష ఫౌండేషన్ సేవా కార్యక్రమాల గురించి తెలిసింది. తదుపరి ప్రాజెక్టులు ఇటీవలే సమంత సొంతగా బ్యానర్ని స్థాపించి ఇందులో బంగారం అనే సినిమాను ప్రారంభించిన సంగతి తెలిసిందే. ఇకపై కమర్షియల్ సినిమాల నిర్మాతగాను సమంత తన సత్తా చాటనుంది. సొంత బ్యానర్లో భారీ చిత్రాల నిర్మించేందుకు సన్నాహాలతో ఉంది.
ఫ్యామిలీ మాన్ సీజన్ 2 తర్వాత రాజ్ అండ్ డీకేతో కలిసి సిటాడెల్ హన్నీ బనీలో నటించింది. ఈ సిరీస్ రిలీజ్ ప్రచారానికి సమంత సిద్ధమవుతుంది. పలు హిందీ చిత్రాలలో నటించనుందని సమాచారం.